నమస్కారం అండి డాక్టర్ మోవా శ్రీనివాస్ మాట్లాడుతున్నాను నేను కార్డియాలజిస్ట్ని కొలెస్ట్రాల్ పరీక్ష అంటే మీకు అందరికీ తెలిసిందే ఒక పదిహే పదిహేను ఏళ్ళ క్రితం వరకు కొలెస్ట్రాల్ పరీక్ష అని చేసేవాళ్ళు అంటే టోటల్ కొలెస్ట్రాల్ అనేటటువంటి పరీక్ష చేసేవారు తర్వాత తర్వాత దీంట్లో మంచి చెడు ఆ చెడు కొలెస్ట్రాల్లో రెండు రకాలు ఇట్లా మనకి చాలా వరకు సైన్స్ పెరగ పెరగడంతో కనీసం లాస్ట్ పది పదిహేను ఏళ్ళుగా ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటూ చేయడం అంటే జరుగుతుంది ఇది కూడా మీకు అందరికీ తెలిసిందే నా వీడియోలు చూసే వాళ్ళందరికీ కూడా ఇది మనం చాలా ఎక్కువ సార్లు చెప్తూ ఉండడం జరుగుతుంది సో ఈ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటూ చేసిన తర్వాత దాంట్లో మంచి కొలెస్ట్రాల్ అని ఉంటుంది చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది చెడు కొలెస్ట్రాల్లో బాగా చెడ్డది అంత చెడ్డది కాదు ఇట్లాగా రెండు సబ్ మూడు సబ్ డివిజన్స్ ఉన్నాయి మంచి కొలెస్ట్రాల్ అంటే ఏమిటి హెచ్డిఎల్ హెచ్డిఎల్ అంటే హెచ్తో స్టార్ట్ అవుతుంది అది హైగా ఉండాలి సో హెచ్డిఎల్ అనేది మనకి కాపాడేటటువంటి మంచి కొలెస్ట్రాల్ మంచి కొలెస్ట్రాల్ అంటే ఏమిటి మనకు కాపాడుతుంది ఎన్ని కాపాడుతుంది చెడు కొలెస్ట్రాల్ని ఇదే తగ్గించడం ద్వారా మనని కాపాడుతుంది సో ఇది దేన్ని తగ్గిస్తుంది ఎల్డిఎల్ అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్ని అలాగే ట్రైగ్లెసరైడ్స్ అనేటటువంటి ఇంకొక చెడు కొలెస్ట్రాల్ని సో ఈ ట్రైగ్లెసరైడ్స్ నుంచి ఎల్డిఎల్ వస్తుంది సో ట్రైగ్లెసరైడ్స్ ఎల్డిఎల్ ఈ రెండు బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇది మీ అందరికీ చిరపరిచితమైనటువంటి నాలెడ్జ్ దీనిలో కొత్తదనం కూడా ఏం లేదు సో ఈ సబ్ డివిజన్ అంతా ఏది చెడు కొలెస్ట్రాల్ అంటున్నాను చూసారా ఎల్డీఎల్ ట్రైక్లెసైడ్స్ దీన్ని హెచ్డిఎల్తో కలిపి ఒక మాట ఉంది దాన్ని ఏమంటారు ఎతిరోజెనిక్ లిపిడ్ ప్రొఫైల్ అంటారు మీరు ఒక ముప్పై ఏళ్ళ యువకుడికి భారతదేశంలో ఎవరన్నా సరే మీరు తీసుకున్నట్లయితే వాళ్ళకి టిపికల్ ముప్పై ముప్పై ఐదేళ్ల వాళ్ళు ఇప్పుడు యుక్త వయస్కులు అంటాం కదా సో యుక్త వయస్కులు అనుకోని ఒక ఏళ్ళ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఉంటే కొంచెం లావుగా ఉంటారు చిన్న పొట్ట ఉంటుంది వాళ్ళకి షుగర్ బీపీలు ఉండవు వాళ్ళు ఇది వాళ్ళ ఫిజికల్ స్ట్రక్చర్ చూసుకున్నప్పుడు వీళ్ళందరికీ కూడా మీరు కొలెస్ట్రాల్ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ తీసినట్లయితే కనుక అందరిలో కూడా ఒక టిపికల్ ప్రొఫైల్ ఉంది భారతదేశంలో ఉన్నటువంటి మన సౌత్ ఏషియన్స్ అందరికీ సో భారతీయులకు ఎలాగుంటుంది అందరికీ కూడా ట్రైగ్లైసైడ్స్ ఎక్కువగా ఉంటుంది అందరికీ కూడా హెచ్డిఎల్ ప్రొటెక్ట్ కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది సో ఈ రెండు కాంబినేషన్ వల్ల హై ట్రైక్లిజరైడ్స్ లో హెచ్డిఎల్ వల్ల ఎల్డీఎల్ అనేటటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ స్మాల్ డెన్స్ ఎల్డీఎల్ అంటే మామూలు ఎల్డిఎల్ కాదు అది ఇంకా సన్నగా ఉంటుంది సన్నగా చిన్నగా ఉంటుంది గట్టిగా ఉంటుంది సో రక్తనాళం పొరల్లోకి దూరేసేయగలదు సో హై ట్రైగ్లిజరైడ్స్ లో హెచ్డిఎల్ వల్ల ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఎల్డీఎల్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ మూడు కలిపి ఎత్తిరోజెనిక్ లిపిడ్ ప్రొఫైల్ అంటారు అంటే ఏమిటి మంచి కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది ఇది భారతదేశంలో ముఖ్యంగా హై ట్రైగ్లిజరైడ్స్ లో హెచ్డిఎల్ అనేది భారతదేశంలో సర్వసాధారణంగా అందరికీ ఉండేటటువంటి లిపిడ్ ప్రొఫైల్ ముందు ట్రైగ్లిసైడ్స్తో మొదలైనటువంటి ఈ మెటబాలిక్ డిఫెక్ట్ అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఈ ఒక రకమైనటువంటి చెడు ఏదైతే ఉందో అది ట్రైగ్లెసరైడ్స్తో మొదలవుతుంది అది ముప్పై ఏళ్ళకి వీళ్ళు తినే తిండి వల్ల ఎక్సర్సైజ్ లేమి వల్ల ఈ ట్రైగ్లిస్ రైడ్స్తో మొదలైంది మెల్లమెల్లగా పోగా పోగా ఈ ట్రైగ్లిస్ రైడ్స్ నుంచి ఎల్డిఎల్ ఫార్మ్ అవుతుంది మన మంచి కొలెస్ట్రాల్ ఎలాగో తక్కువగానే ఉంటుంది సో ఇది ఒక నలభై ఐదు యాభై ఐదేళ్ళకు వచ్చేసరికి బ్లాక్గా పరిణామం చెందుతుంది దీన్ని ఎత రోజునికి లిపిడ్ ప్రొఫైల్ అంటే ఏ లిపిడ్ ప్రొఫైల్ నుంచి అయితే బ్లాక్స్ వస్తాయో దీన్ని ఎతరజనిక్ లిపిడ్ ప్రొఫైల్ అని ఒక నామకరణం చేసి దీన్ని చూసుకోండి ఎస్పెషల్లీ భారతదేశంలో భారతదేశంలో ఎక్స్పెషల్లీ సౌత్ ఇండియాలో ఇది సర్వసాధారణంగా ఉండేటటువంటి ప్రాబ్లం దీన్ని చూసుకోండి అని చెప్పేసి డబ్ల్యూహెచ్ఓ నుంచి మన హెల్త్ అథారిటీస్ అందరూ చెప్పడం జరుగుతుంది దీనికి ఎట్లా ట్రీట్ చేయాలనేటటువంటిది ఇప్పుడు ప్రస్తుత అంశం మనం మాట్లాడుకోబోయేది దీన్ని ట్రీట్ చేయడానికి ఆఫ్కోర్స్ మందులు అలాగూ ఉంటాయి ప్రతిదానికి ముప్పై ఏళ్ళ వాళ్ళు ఎవరన్నా వచ్చినట్లయితే అంటే ఫస్ట్ టైం ఎవరికైతే ఈ ప్రాబ్లం డిటెక్ట్ చేస్తామో వాళ్ళకి కనీసం రెండు నెలల పాటు డైట్ అండ్ ఎక్సర్సైజ్ తీసుకోండి దాని తర్వాత మందులు చూడొచ్చు డైట్ అండ్ ఎక్సర్సైజే తీసుకోండి అని చెప్తాం సో ఎక్సర్సైజ్ సరే ఎక్సర్సైజ్ ఏం చేయాలో మనం చాలాసార్లు డెస్ట్ మనం ప్రధానంగా ఏ అంశం గురించి మాట్లాడుతున్నాం అంటే మనం తిండిలో ఏ మార్పులు చేస్తే ఈ మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది ట్రైలెసైడ్స్ తగ్గుతాయి అన్నటువంటి అంశం గురించి మాట్లాడతాం సో ఫస్ట్ కార్బోహైడ్రేట్ తగ్గించండి ఇది కూడా మనం చెప్పుకుంటూ వచ్చాం సో తిండిలో మార్పుల్లో ఏంటంటే మనం కొన్ని తగ్గించాలి కొన్ని పెంచాలి చెడు తిండి తగ్గించాలి మంచి తిండి పెంచాలి చెడు తిండి ఏమిటి కార్బోహైడ్రేట్స్ రైస్ పండ్లు చక్కెర అలాగే దుంపలు ఈ నాలుగిటిని తగ్గించాలి రైస్ దుంపలు చక్కెర లేదా బెల్లము పండ్లు లేదా తేనె సో మళ్ళీ వస్తా రైస్ అన్ని రకాల రైస్ పండ్లు లేదా తేనె చక్కెర లేదా బెల్లము నాలుగో దుంపలు ఈ నాలుగుని కార్బోహైడ్రేట్స్ అంటాం ఈ నాలుగిటిని తగ్గించుకోవాలి పెంచాల్సిందేమిటి ఈ దీన్ని స్ట్రెస్ చేద్దాం ఇప్పుడు మనం ఎక్కువగా ఏది తీసుకోవాలి ఏది తీసుకుంటే మనకు హెచ్డిఎల్ పెరుగుతుందో అది తీసుకోవాలి సో ఇక్కడ మనం చిన్న స్టోరీ చెప్తాను మీకు ఒక నాలుగేళ్ల క్రితం మామూలుగా ఓపీ చూస్తుండగా ఒక నలభై ఆరు ఏళ్ళ లేడీ ఒక ఆవిడని చూడటం జరిగింది ఆవిడ మాములుగా రొటీన్గా పరీక్షలు చేసుకుంటూ రొటీన్ పరీక్షలు చూపించడానికి రాగా నేను చూసినప్పుడు ఆవిడ లిపిడ్ ప్రొఫైల్లో ఈ హెచ్డిఎల్ అనేటటువంటి మంచి కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో మన అందరికీ చూసుకుంటే అది ఎంత ఉండాలి మగవాళ్ళకి నలభై నుండి అరవై ఉండాలి ఆడవాళ్ళకి నలభై ముప్పై నుంచి ఎనభై దాకా ఉండాలి ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇలా ఇప్పుడు మగవా ఆవిడ లేడీ సో ఎనభై దాకా యూజువల్గా చూస్తూ ఉంటాం కదా ఈవిడికి మంచి కొలెస్ట్రాల్ అటువంటి హెచ్డిఎల్ నూట పది ఉన్నది అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ట్రగ్లెస్ రైడ్స్ నలభై ఉన్నది మామూలుగా మనకి రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఇట్లా వందల్లో తప్ప కనిపించినటువంటి ట్రగ్లెస్ రైడ్స్ ఈవిడికి నలభై రెండు మంచి కొలెస్ట్రాల్ నూట పది చూసి నేను ఆశ్చర్యపోయాను చూస్తే మామూలు సన్నగా ఉంది పెద్ద కండలు తిరిగిన శరీరం ఎక్సర్సైజ్ చేస్తుంది అయితే కాదు ఆవిడ మిడిల్ ఏజ్ లేడీ సో మీరు ఏం తింటారమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగా నేను మాల్దీవ్స్ నుంచి వచ్చాను అని చెప్పింది ఆవిడ సో మరి ఏం తింటారు మీరు అన్న మధ్యాహ్నము రాత్రి కూడా ఒక ట్యూనా వంజనం అంటారు మన తెలుగులో ఈ చేప మధ్యాహ్నం రాత్రి నేను ముప్పై ఏళ్ళుగా ఇదే పనిలో ఉన్నాను రోజు మాకు అంతకంటే దొరకవు కాబట్టి అదే చీపు కాయగూరల కంటే చేపల చీపు కాబట్టి రెండు పూటల చేపలు తింటాను అంది ఆవిడకి అటాక్ రావడం అనేది వల్ల కాదే కాదు ఇలాంటి లిపిడ్ ప్రొఫైల్ ఉంటే హెచ్డిఎల్ కనుక నూట పది ఉంది ఆవిడకి అలాంటి ఉన్నట్లయితే ఆవిడకి హార్ట్అటాక్ వచ్చేది పక్షవాతం వచ్చే అవకాశమే లేదు అనసందరూ పోవాల్సిందే సో క్యాన్సర్ అలాంటివి కూడా వచ్చే అవకాశం తక్కువ ఇంకా ఆవిడని ఎలా చంపాలనే పైన పైన ఉన్నటువంటి యముడు ఏ దేవతలు వాళ్ళు తీవ్రంగా వాళ్ళు తలబట్టుకు కూర్చోవాలి అలాంటి లిపిడ్ పురహాలు అన్నం తగ్గించండి అని చెప్తారు ఏమి తినాలంటే ఇవి తినాలి సో ఫిష్ తినడం మంచిది రోజు ఎన్ని ఎన్ని ఎక్కువ సార్లు తింటే అంత మంచిది డబ్ల్యూహెచ్ వాళ్ళు అయితే కనీసం వారానికి రెండు సార్లు ఫిష్ తినడం అనేది అవసరము అని చెప్పి వాళ్ళు రికమెండేషన్లో చెప్పారు చేప తిన చేపలు రెండు సార్లు కంటే ఎక్కువ తింటే ఎన్నిసార్లు తింటే అంత మంచి ఈ మాట అంటే చాలా మందికి నొచ్చుకోవచ్చు ఈ ఈయన ఈ డాక్టర్ ఎప్పుడు చేపలు తినమంటున్నాడు మేము చాలా స్తోత్రీయులం మేము పూజలు చేస్తాము మేము వెజిటేరియన్స్ ఇట్లా చెప్పుకురావచ్చు సో వెజి కోర్స్ వెజిటేరియన్ సోర్స్ ఏమిటి ఇప్పుడు ఆ మాటకు వస్తే వెజిటేరియన్స్ చేపలు తినవసరం లేదు చేప లివర్ ఆయిల్ ఉంటుంది ఫిష్ లివర్ ఆయిల్ కాడ్ లివర్ ఆయిల్ అంటారు సో అది క్యాప్సూల్స్ లాగా వస్తుంది అది రెండు క్యాప్సూల్స్ రోజుకి మీరు తీసుకోవచ్చు నిజానికి ఈ చేప ఇప్పుడు ఈ మంచి కొలెస్ట్రాల్ అయినటువంటి హెచ్డిఎలను చూసారా అది నిజానికి ప్లాంట్స్ నుంచే వస్తుంది కానీ చేపలు ఏం అవి సముద్రంలో ఉన్నటువంటి మొక్కలు సో ఈ చేపలు సముద్రంలో ఉన్నటువంటి మొక్కల్ని తినడం ద్వారా ఆ మొక్కల్లో ఉన్నటువంటి ఈ మంచి పదార్థాలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇవి సముద్రంలో ఉన్న చిన్న చిన్న మొక్కల్లో ఉంటాయి ఆ మొక్కలు ఇవి తింటాయి కాబట్టి చేపలు ఆ చేపల్లో పేరుకుపోతుంది అది ఆయిల్ రూపంలో చేపలు ఉంటుంది ఆయిలీ ఫిష్ అన్నమాట ఏ చేపల్లో అయితే ఎక్కువ ఆయిల్ ఉంటుందో వాటిల్లో ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి అది అవసరమైంది సో ఈ ఆయిల్ చేప తింటే వస్తుంది ఆ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి క్యాప్సూల్స్ రూపంలో ఇస్తున్నారు అదేనా తినచ్చు నాకు అసలు చేప కాదు కదా చేప వాసన కాదు కదా చేప ఆయిల్ కూడా నేను తిన్నాను అన్నట్లయితే కూడా మనకి న్యాచురల్ సోర్సెస్ ఉన్నాయి అవేమిటి రెండు రకాల గింజలు ఉన్నాయి ఒకటి సబ్జా గింజలు రెండవది గింజలు సో దీన్ని ఈ గింజల్లో అయితే వెరీ హై సోర్స్ ఆఫ్ ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఆల్మోస్ట్ లైక్ ఆ గింజల్లో ఆయిల్ ఎంత శాతం ఉంటుంది యాభై ఐదు శాతం ఈ అవిసగి గింజల్లో ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి ఆయిలే ఉంటుందని మన స్టడీస్ చెప్తున్నాయి సో మీరు చేప తినగలిగితే చాలా మంచిది లేదా కనీసం చేప లో ఉన్నటువంటి ఆయిల్ క్యాప్సూల్స్ వేసుకుంటే సరిపోతుంది ఈ రెండు కూడా మీకు తినడానికి అభ్యంతరం ఉన్నట్లయితే కనుక రోజు గుప్పెడు గింజలు లేదా సబ్జా గింజలు మన బెస్ట్ అయితే గింజలు ఇవి తినడం ద్వారా మంచి కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది చెడు మానవలసినవి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది సో ఫైనల్లీ టూకీగా చెప్పాలంటే మన కొలెస్ట్రాల్ ఏ చి కొలెస్ట్రాల్ వల్ల బ్లాక్స్ వస్తాయో అది ఎథరోజెనిక్ లిక్విడ్ ప్రొఫైల్ దాంట్లో ట్రైక్లెసైడ్స్ ఎక్కువ హెచ్డిఎల్ తక్కువ ఉండడం అనేది భారతదేశంలో ప్రతి వాళ్ళకి సర్వసాధారణంగా వయస్సుతో నిమిత్తం లేకుండా మనం చూస్తున్నాము ఇది దీనివలన చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది హెచ్ స్మాల్ డెన్స్ ఎల్డిఎల్ అనేది పెరుగుతుంది కాబట్టి ట్రైక్లసైడ్స్ తగ్గు తగ్గించుకునే మార్గం ఏంటి రైస్ తగ్గించడం కార్బోహైడ్రేట్స్ తగ్గించడం మంచి కొలెస్ట్రాల్ పెంచుకునే మార్గం ఏమిటి చేపలు తినడం చేప ఆయిల్ క్యాప్సూల్స్ తినడం లేదా గింజలు సబ్జా గింజలు ప్రతిరోజు తినడం ద్వారా ఈ మెటబాలిక్ డిఫెక్ట్ని మీరు కరెక్ట్ చేసుకోవచ్చు తిండితో ఒక్కటి తానితోనే ఈ పని పూర్తిగా జరగదు మీరు తిండిలో మార్పులు చేసుకోవాలి ఎక్సర్సైజ్ కూడా చేయాలి ఈ రెండూ కలిపి ఉన్నట్లయితే కనుక మీరు డౌన్ ది లైన్ అంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతూ అక్కడతో మొదలవుతుంది కాబట్టి ప్రాబ్లం వాళ్ళకి ఈ నాలెడ్డీ చాలా అవసరం కాబట్టి చెప్తున్నాను తర్వాత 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 మీకు యాభై ఆరు వేలు వచ్చేసరికి ఈ బ్లాక్స్లో ఉన్న కాస్ చేసేటటువంటి చెడు కలసరాలు పెరిగి మీకు అరవై ఏళ్ళకి పూర్తిగా బ్లాక్ అయ్యి డెబ్బై ఏళ్ళకి లేకపోతే అరవై ఏళ్ళకి అటాక్లు వచ్చి ఆ దాని నుంచి మీరు తప్పించుకోవాలనుకుంటే ఈ డిఫెక్ట్ మీరు చిన్న వయసులోనే కరెక్ట్ చేసుకోవడం అనేది చాలా అవసరం సో తిండి మార్పుడు ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా నేను చెప్పాను సో ఇది మీరు చేయాల్సింది ఈ తిండి మార్పిడి ఎక్సర్సైజ్ చేసుకున్నట్లయితే తర్వాత తర్వాత మిమ్మల్ని హార్ట్ అటాక్ కానివ్వండి ప్రాణటికెట్ ఇట్లాంటి వాటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరండి నమస్కారం